హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాన్నకి చెప్పాను కానీ అమ్మకి విషయం చెప్పొద్దు, డబ్బులు జాగ్రత్త చేసుకో అన్నారు. అవునా? కానీ ఎందుకు అలా చెప్పారు మామయ్య గారు? అమ్మ అన్నయ్యకి డబ్బులు ఇస్తుంది అందుకు అని మహా ఒడిలో తలపెట్టుకొని పడుకున్నాడు. ఆలోచనలో మునిగింది మహా. నిజంగానే అత్తమ్మ బావగారికి డబ్బులు ఇస్తారా? మ్యారేజ్ అవ్వకముందు వాడు నేను కలిసే కదా పనికి వెళ్ళేది. అప్పుడు డబ్బులు అమ్మ చేతికి ఇచ్చేవాళ్ళం. అమ్మ డైలీ 100 రూపాయలు ఇచ్చేది, ఎవరికీ తెలియకుండా. కానీ ఆ విషయం మాకు తెలుసు. నాన్న తిట్టినా సరే వాడు తెలివిగా ఎమోషనల్గా మాట్లాడుతూ ఎవరూ లేనప్పుడు అమ్మ దగ్గర డబ్బులు లాగుతాడు. అని సూర్య తల నిమురుతూ, ఏమండి? ఏంట్రా? ఆదివారం ఖాళీ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా? ఎందుకు బెంగగా ఉందా? అంది. సరే శనివారం ఈవినింగ్ వెళ్దాం సరేనా? నేను సండే ఇంటికి వచ్చేస్తాను. నువ్వు అక్కడ 2 రోజులు ఉండిరా. లేదు మీతో పాటు వచ్చేస్తాను. అమ్మా నాన్నల్ని చూసి కాసేపు వాళ్ళతో ఉంటే చాలు. 2 రోజులు ఉండే ఉద్దేశం నాకు లేదు. సరే నీ ఇష్టమని ఆమె ఒడిలో పడుకున్నాడు. అతన్ని సరిగా పడుకోబెట్టుకొని దుప్పటి కప్పి ఇచ్చిన డబ్బులు లాకర్లో పెట్టి సూర్య పక్కన పడుకుంది. కానీ నిద్ర రావటం లేదు. సుజాత మాటలు భర్తతో చెప్పాలని ఉంది. కానీ అతని మైండ్ డిస్టర్బ్ అవుతుందని చెప్పే ఆలోచన పక్కన పెట్టేసింది. కూర వండినప్పుడు దేవిగారు కాస్త ఎక్కువ వండమని సలహా ఇచ్చినప్పుడే మహాకి అర్థమైంది రవిపై అత్తమ్మకి కాస్త ప్రేమ ఎక్కువ అని. బాక్స్ నిండా కూర తీసింది కూడా దేవినే. కానీ సుజాత మాటలు అన్న దగ్గర నుంచి మహా మనసు ఏదోలా ఉంది. చూద్దాం ముందు ముందు అక్క మనతో తేడాగా ఉంటే మాటలు తగ్గిందా అనుకుని మనసులోనే నిర్ణయించుకుంది. ఈరోజు నువ్వు చేసిన పని నాకు ఏం నచ్చలేదు దేవి. లోపలికి వస్తూనే చురుగ్గా ఆర్జించాడు వీరేశం. నేనేం చేశాను? ఆశ్చర్యంగా అడిగింది. ఏం చేశావు? వచ్చిన కోడలికి కూర లేకుండా పెద్దోడికి వేశావు. అసలు అది మంచి పద్ధతేనా? సరిపోతుంది కదా అనుకునే వేశాను. అంతేకాని మహాకి లేకుండా నేను ఎందుకు వేస్తానండి? చూడు దేవి, రవి కూర వేయటం నాకు నచ్చలేదు అని చెప్పటం లేదు. కానీ మనం ఉంటుంది మనల్ని చూస్తుంది. సూర్య వండి పెట్టిన మహా పెరుగు వేసుకొని తింది. బయట నుంచి అడ్డమైన గడ్డి తింటున్న వాళ్ళకి కూర వేసి వాళ్ళకి నొప్పి లేకుండా బాగానే సమకూర్చుతున్నావు. మీరు మాట్లాడేది? అవును, వాడు బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని లోపల చిలక గోరింకల్లా తింటున్నారు. ఏం వండినా చేసినా మహా వాళ్ళకి పెడుతుంది. ఆ పిల్లలకి కాస్త అయినా పెట్టడానికి చేయి రాలేదు మరి. అటువంటి అటువంటప్పుడు కూరలు ఎందుకు వేయటం? వాడికి ఇష్టమని వేశాను కానీ బయట నుంచి ఫుడ్ తెచ్చుకున్న విషయం నాకు అస్సలు తెలీదు. నీకు ఏంటి చీమకు కూడా కనిపించకుండా అంత సీక్రెట్గా తెచ్చాడు వాడు. ఎక్కడైతే అందరికీ పెట్టాలని వాడేంటో వాడి బుద్ధి ఏంటో తెలిసి కూడా నువ్వు కూరలు అందిస్తున్నావు. ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకో. మన సంసారం కాదు, ఇది సూర్య సంసారం. కాస్త అయినా ఆలోచించి పెట్టు, అర్థమైందా? ఊ అని బెడ్ మీద నడుము వాల్చి నిజంగానే తప్పు చేశాను. మహాని కూడా మాట అడగకుండా నా సంసారం అన్నట్టు వాడి కూర తీయమని చెప్పి మహాకి కూర లేకుండా చేశాను. తను నాకు సరిపోదని పెరుగు వేసుకుని తింది. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయకూడదు ఆయన అన్నట్టు ఇది సూర్య సంసారం అనుకుని నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు యథావిధిగా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయ్యారు. సుజాత టీ ఇవ్వు అని హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. తీసుకోండి చిరునవ్వుతో ఇచ్చింది. నిన్నటి నుంచి రవి సంపాదన చూసిన సుజాతకి కాస్త మార్పు రావటం మొదలైంది. పైగా ఎవరికి లేకుండా తెలియకుండా సొంతంగా సేవ్ చేసిన మనీ అన్నీ కౌంట్ చేసుకుంటే అందరికంటే ఎక్కువ స్థాయిలో మేమున్నాం ఆలోచన వచ్చిన వెనుక రవి చెప్పినట్టు బయట మాత్రం ఏమీ లేనట్టు నటించాలి. కానీ ఇకపై నటించాల్సిన అవసరం లేదు అనుకుంది. అందుకు కారణం డబ్బు. పైగా దేవి వీరేశం గారు సూర్య వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళకి సపోర్ట్గా ఉండటం ఏమాత్రం తనకి ఎక్కటం లేదు. అందుకే రవి ఎలా చెప్తే అలానే చేస్తుంది. ఏంట్రా తమ్ముడు పనికి ఇంకా వెళ్ళలేదా? అప్పుడే నిద్రలేచి బయటకు వచ్చిన సూర్యని అడిగాడు రవి. ఉందన్నయ్య వెళ్తాను అని కూర్చున్నాడు. వేడివేడి టీ తెచ్చి ఇచ్చి వంటగదికి వెళ్ళింది మహా. మా మరదలొచ్చాక నీకు అంతా కలిసొచ్చిందిరా. ఈ మధ్యన ఖాళీ లేకుండా రెడ్డిగారు బానే పని ఇస్తున్నారు నీకు. కాలు మీద కాలు వేసుకుని దర్జాగా ఊపుతూ అన్నాడు. మాట్లాడలేదు సూర్య. టీ తాగి గ్లాస్ పక్కన పెట్టాడు. రెడ్డిగారి దగ్గర పని కాంట్రాక్ట్ లేదంటే కూలి పనికి వెళ్తున్నావా? నా పని గురించి ఎందుకన్నయ్యా, ముందు నువ్వు నీ సంపాదన గురించి ఆలోచించుకో నవ్వుతూ చెప్పి వంటగదికి వెళ్ళాడు. ఎందుకు మీరు సూర్యతో అలా మాట్లాడారు? తను ఎలా పని చేసుకుంటే మీకెందుకు? బాగా సమాధానం చెప్పాడు కదా, ఇంక వెళ్ళండి స్నానానికంది. సమాధానం అలానే చెప్తాడు. ఎందుకంటే ఇప్పుడు నాకు కాంట్రాక్ట్లుగా వస్తున్నాయి కదా, ఓర్వలేక అలా సమాధానం ఇచ్చాడు. అదే అయ్యుంటుంది. అయినా ఎందుకు అక్కర్లేని విషయాల్లో మీరు తలదూర్చటం? రెడీ అవ్వండి, టిఫిన్ పెడతాను అని లోపలికి వెళ్ళిపోయింది. వంటగదిలో ఆ మాటలు మహాకి స్పష్టంగా వినిపించాయి. ఏమైంది మీకు? బావగారికి ఎందుకు అలా సమాధానం ఇచ్చారు? ఇంకెలా మాట్లాడాలి? ఇప్పుడే చెప్తున్నాను, వాళ్ళ మాటలు ఏం పట్టించుకోకు. మా వదిన ఇచ్చినవి ఏం తీసుకోకు. నువ్వు కూడా పెట్టిపోతలు తగ్గించుకో, సరేనా? వాళ్ళేదో అన్నారని మీరు ఇలా మాట్లాడటం బాలేదు సూర్యగారు. ఈ కోపతాపాలు ఎన్ని రోజులు? నాకు బాక్స్ పెట్టు, పనికి టైం అవుతుంది, రెడీ అవుతాను అని సూర్య లోపలికి వెళ్ళగానే మహా చిన్నగా నిట్టూర్చింది. కానీ సుజాత మాటలు తనకి నచ్చలేదు. పైకి నవ్వుతూ మాట్లాడుతుంది కానీ అక్క మాపై చాలా ఇదిగా ఉంది అనుకుని సూర్యకి బాక్స్ పెట్టేసి టిఫిన్ ప్లేట్లో పెట్టి హాల్లోకి వచ్చింది. సూర్య రావటంతో టిఫిన్ తినే వరకు అతని దగ్గర కూర్చుంది. సరే జాగ్రత్త, టిఫిన్ తిను సరేనా? సరేనండి అని సూర్య వెళ్ళగానే మహా వంటగదిలోకి వచ్చింది. వీరేశం రావటం తను చూడలేదు. సోఫాలో కూర్చుని వాటర్ తాగారు. పూజ చేసుకుని బయటికి వచ్చిన దేవి వీరేశానికి హారతిచ్చి లోపలికి వెళ్ళిపోయింది. మహా ఎలానో టీ ఇస్తుంది కదా అని గిన్నెలు అని అన్నీ కడిగి మిషన్లో బట్టలు అవ్వటంతో అవి ఆరేద్దామని బయటికి వెళ్ళిపోయింది మహా. దేవి దేవి, ఆ వస్తున్నానండి, కాస్త టీవు. మహా ఇవ్వలేదా? లేదు దేవి, నేను రావటం కోడలు చూడలేదనగానే దేవి వంటగదికి వెళ్ళిపోయింది.